44 నియోజకవర్గాలలో మక్తల్ కావచ్చు, నారాయణపేట కావచ్చు, మహబూబ్నగర్ జిల్లా కావచ్చు, మా వాళ్ళ ఓట్లు లేకపోతే గెలుస్తావా బిడ్డ? గెలుస్తావా? సాధ్యమవుతుందా? నేను అంటున్నా, మొత్తం జనాభాలో 11% ఉన్నాడు బిడ్డ. వాళ్ళు నిజంగా తలుచుకుంటే, వాళ్ళు కన్నెర్ర చేస్తే నీ అడ్రస్ లేకుండా పోద్దనే విషయం మర్చిపోద్దని చెప్పి హెచ్చరిక చేస్తాను. ఒక్కటంటే ఒక్క సిటీలే. మొన్న హైదరాబాద్ సికింద్రాబాద్లో ప్యారెడ్ గ్రౌండ్లో లక్షలాది మందితో మీటింగ్ పెట్టుకొని ఒక సంకేతం ఇచ్చిండ్రు. ఖచ్చితంగా నేను గద్దె దించేంత వరకు మా జాతి నిద్రపోదని చెప్పి ప్రతిన పోనిను, అది తప్పకుండా అమలు చేసి తీరాలి. ఏం చెప్పిండే కేసీఆర్? అరచేతిలో బెల్లం పెట్టి మోచేయి దాకా నాకు ఇచ్చిండు. ఏ ముఖ్యమంత్రి దేశంలో ఆలోచన చేయలే, ఏ ప్రధానమంత్రి ఆలోచన చేయలే. నేను పేదోళ్ల కోసమే పుట్టినా, పేదోళ్ల కోసమే పదవిలో ఉన్నా, రేపు పేదోళ్ళ కోసం చచ్చిపోతున్నా అన్న మాట కేసీఆర్. 10 ఏళ్ళైతుంది, సొంత ఇంటి కల పేదవాళ్లకు నెరవేర్చని దద్దమ్మ ముఖ్యమంత్రికి మళ్ళీ ఓట్లు వేద్దామా? లేదు, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ దేశంలో ఇవాళ ప్రభుత్వం కొనసాగుతా ఉంది. 4 కోట్ల పేద ప్రజలకు ఇల్లు కట్టించిన బిడ్డ నరేంద్ర మోడీ గారు. ఈ రాష్ట్రంలో హైదరాబాదులో అర్బన్ హౌసింగ్ కింద 2,50,000 ఇండ్లు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం శాంక్షన్ చేస్తే 1,35,000 ఇండ్లు మాత్రమే కట్టిండ్రు. ఆ కట్టినవి కూడా మొత్తం పంచకుండా కేవలం ఇస్తే కూడా వాళ్ళ కార్యకర్తలకు ఇచ్చింది తప్ప, డబ్బులు ముట్ట చెప్పిన వాళ్ళు ఇచ్చింది తప్ప నిజమైన పేదలకు ఇల్లు కట్టించి ఇవ్వలేదు. తెలంగాణ ప్రజలారా, మక్తల్ నారాయణపేట ప్రజలారా, మీకు హామీ ఇస్తా ఉన్నాం, భారతీయ జనతా పార్టీని గెలిపించండి, భారతీయ జనతా పార్టీని గెలిపించండి. సొంత ఇంటి కల నెరవేర్చే జిమ్మదారు మా చేతుల్లో పెట్టమని చెప్పి మనం చేస్తా ఉన్నాం.